ఆగు. ఇటు పక్కకి రాకుండా వెళుతున్నావేమిటి?
పక్కనే ఒక కొలీగ్ ఇల్లుంటే అక్కడికి వెళుతున్నాను. ఇక్కడ రోజు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నానేమో అని ఆగలేదు.
అబ్బబ్బే, డిస్టర్బెన్స్ ఏముందయ్యా, రోజు నువ్వు రావాలి, నాకు వార్తలు తెలియాలి. ఎంతవరకు వచ్చింది నీ లవ్ అఫైరు? ఏమంటున్నారా మన్మథరావు గారు?
చిచి, వాడిని గారు అని గౌరవిస్తాను సార్, వాడు చండాలుడు. ఆహా, అన్నట్టు మొన్న తమాష జరిగింది సార్. నేను ప్రభా ఇంట్లో ఉండగానే వాడు వచ్చాడు.
ఆయన వచ్చినప్పుడు నువ్వు ఆ ఇంట్లోనే ఉన్నావా?
అవును సార్, ప్రభ నన్ను మంచం పక్కనే దాచింది. ఆ ముద్దు వదవ ఆ మంచం దగ్గర కూర్చున్నాడు. పిచ్చి పిచ్చి కోతలు కూశాడు. ప్రభను పాట పాడమన్నాడు. తను ముద్దు కృష్ణుడి గురించి పాడింది. ఆ సొంట వాడిని కృష్ణుడిగా ఊహించుకున్నాయట. వాడు ముద్దు కృష్ణుడు ఏమిటండి, ఎద్దు కృష్ణుడు. వాడు వెళ్ళిపోయాక నేను ప్రభ తెగ నవ్వుకున్నాం, ఆ నికృష్ణుడు వాడిని కృష్ణుడిలా ఊహించుకున్నందుకు.
అయితే ఆ పిల్ల నిన్ను మంచం పక్కనే దాచిందన్నమాట.
అవునండి, తెలుసుకోలేకపోయాడు చవట.
ఇప్పుడే వస్తానుండు.
ఆగండి, బాత్రూమ్ కా? మీరు ఇప్పుడిప్పుడే రాలేండి, కానీ నాకు పనుంది, నేను వెళ్ళొస్తా.
పాడు దోమలు. అయ్యా, ఈ కొంపలో ఆడపని మగ పని ఆడా మొగాకి చెందని తమ పని చెయ్యలేక చస్తున్నానండి అయ్యా.
ఏంట్రోయ్, ఆడా మగా కానీ నా పని అంటే ఏమిటి నీ ఉద్దేశం? చమత్కారాలు ప్రదర్శించకు. మీ నాన్న చేసిన అప్పుకి ధర్మ వడ్డీని చక్రవడ్డీ చేశానంటే చచ్చూరుకుంటావు, చచ్చు వెధవా.
చిత్తం, కోపం తెచ్చుకోకండి అయ్యా. ఆడా మగా కాని మీ పని అంటే దొంగ లెక్కలు రాయడం, అటు అకౌంట్లు రాసి, ఇటు అన్నం వండి, ఇటు గిన్నెలు కడిగి, అటు ముగ్గులెట్టి, మీరు విడిచిన బట్టలు రోజు వాసన పోయేలా ఫినాయిలేసి ఉతికి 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 చస్తున్నానండి అయ్యా. ఆ మాలోకం గాడు ఇక్కడికి రమ్మనొచ్చు కదా.
వాడిక్కడికి రాకూడదురా అయోమయపు సొంట. సానయ్య మన్మధరావు ఒక్కడేనన్న సంగతి జనానికి తెలియకూడదు. ఇది దేవరహస్యం.
దేవరహస్యమా? దెయ్యపు ఆ మొహం చూడు, మారు వేషం వేసుకున్న దున్నపోతులాగా.
ఏంట్రోయ్, ఏంటి కొడుకుతున్నా?
అబ్బేబే, గొడగటం లేదండి అయ్యా. సంబరం లోపల నుంచి ఎగదన్ని ఆనందంతో పాటలు పాడుతున్నా. ఆహా, ముత్యాల ముగ్గు లెట్ట, రత్నాల ముగ్గు లెట్ట, తొందరలో నీ పాడా కట్ట, నిన్ను తీసుకెళ్లి చేతిలో పెట్ట.
అబ్బా, నడిచి నడిచి కాళ్ళు పుండ్లు పడిపోతున్నాయండి. ఇలా ఎంత దూరం నడవాలి?
ఈ దగ్గరలో ఎక్కడన్నా పోలీస్ స్టేషన్ ఉంటే అక్కడ కూడా రిపోర్ట్ చేద్దామే, ఎందుకైనా మంచిది.
అమ్మాయి,
త్వరగా నడు. అమ్మో, చూడు చూడు,
ఏమైందండి? ముళ్ళండి, చూసి నడవండి.
ఇదొకటి పైగా.
పదండి,
అమ్మా,
నెమ్మదిగా నడవండి.
పోలీస్ స్టేషన్ ఎక్కడుందో ఏం అడుగుదామే.
ఛీ దరిద్రం, ఇటండి బాగుండదు.
అడగటం అంటే ఇప్పుడు కాదే, ఆయన లేచాకే. మరేం చేద్దాం, ఈ చుట్టుపక్కల ఎక్కడ మరో మనిషి కనిపించడాయే.
మీరు అడిగిరండి.
మాస్టారు ఎంతసేపు ఏంటండి అసహ్యంగా? లేవండి లేవండి. అరే ఉలకడు పలకడు, ఎంతసేపు ఏం చేస్తున్నాడు ఈ మనవడు? ఏ గుండు ఆగిపోలేదు కదా. మాస్టారు బావా, అయ్యో
పాదలకి
అయ్యో, ఇదేమిటి నువ్వు ఇలా పడిపోయావేమిటి? లే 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 లే.
బాబు రమేష్, రమేష్ దేవుళ్ళ ఎదురయ్యావయ్యా. వాడు ఎవడో పిచ్చాడు, నన్ను తరువు కొట్టి వస్తున్నాడు. నన్ను అర్జెంటుగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళు.
అరే పిచ్చోడిని చూసి భయపడతారేమిటండి?
వాడు ఉత్తి పిచ్చోడు కాదు నాయన, తాగున్న పిచ్చాడు, పిచ్చి కుక్క కరిచిన పిచ్చాడు. తీసుకెళ్ళు. అమ్మో వెనకబడుతున్నాడు, విరిగ పోని. ఇంకా ఇక వాడు అందుకోలేడులే, కాసేపు ఆపు చెప్తాను.
ఆ పిచ్చోడిని చూసి అలా భయపడ్డారేమిటి సార్?
వాడు నా దూర బంధువు నాయనా, నేను కంటపడితే చాలు ఆస్తి మొత్తం రాసామని వెంటబడుతున్నాడు. అలా రా, కాసేపు మాట్లాడుకుందాం. ఆ నీ రాసలీలా ప్రేమగోళ ఎంతవరకు వచ్చాయి?
ఎందుకో నా ప్రేమ విషయంలో మీరు మరీ ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నట్టు అనిపిస్తోంది సార్.
ఆ అందులో తప్పే ఉంది నాయన. రామనవమి నాడు సీతారామ కళ్యాణం గురించి పెద్దలు పూనుకోరు. ఈ వయసులో లోక కళ్యాణం గురించి లోకుల కళ్యాణం గురించి వింటూ ఉంటే ఈ మనస్సుకి కాస్త ఉత్సాహంగా ఉంటుంది. ఆ చెప్పు, నీ ప్రేమ ప్రణాళికలో తరువాతి కార్యక్రమం ఏమిటి?
ఆ ముసలి నక్క వెధవ మాకు చాలా అడ్డైపోతున్నాడండి. ఆ దరిద్రుడికి, ఆ చండాలుడికి, ఆ దిక్కుమాలిన సుంటాకి,
ఆ మరి అన్ని వద్దులే బాబు, కొన్ని తగ్గించుకో. ఏదో షాంపులకి ఒక్క విశేషణ వాడుకో చాలు.
ఆ దగుల్బాజీ వెధవకి మా ప్లాన్లని ఎలా తెలుస్తున్నాయోనండి. ప్రతి దానికి అడ్డుపడిపోతున్నాడు.
మరి అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఈ రాత్రికి నేను ప్రభా పారిపోవాలని నిర్ణయించుకున్నాను.
పారిపోవటమే?
అదేమిటి అలా అన్నారు?
ఏం లేదు బాబు, ఆనందంతో నా నరాలు మూలికాయి, సంబరంతో నా గుండె క్రాక్ ఇచ్చింది, అందుకే ఆ సౌండ్ వచ్చింది. ఎలా పారిపోవాలనుకుంటున్నారు నాయనా?
రాత్రి పదింటికి ప్రభ ఇంటికి వెళ్ళి తను తీసుకెళ్ళిపోతానండి. మా ఊరెళ్ళిపోయి గుళ్ళో పెళ్లి చేసుకుంటాను.
ఆహా, అంటే రాత్రి పది గంటలకి ప్రభని లేవ తీసుకుపోతావన్నమాట. వాడితో లేచిపోతావంటే నువ్వు ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నావా? నిన్ను ఒళ్ళు బలిసిన పనులు చేయబోక. పోషించేవాడిని నన్ను కాదని వాడితో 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 లేచిపోదామని ప్రయత్నం చేస్తావా? నిన్ను అసలు చంపేయాలి.
చంపేస్తారా అమ్మాయి గారిని?
మాలోకం,
చెప్పండి.
ఆ రమేష్ గడు ప్రభ ఇవాళ రాత్రికి పారిపోవాలని నిర్ణయించుకున్నారంట. ఆ పని జరిగిందో మీ తాట ఒలిచేస్తాను. వస్తాదు లాంటి రౌడీని ఇంటి చుట్టూ కాపలా పెట్టు. ఇంట్లోకి చీమ కూడా దొరబట్టడానికి లేదు.
అట్టగానండి.
ఆ అక్షరాలు ఏంటమ్మా? అమ్మా అమ్మా నాయమ్మ, ఊరుకోయమ్మా, ఊరుకో.
రావణాసురుడు సీతమ్మూరిని పెళ్లి చేసుకోగలిగాడా అమ్మా? అదే జరుగుంటే ఈ ప్రపంచం తలకిందులైపోయి ఉండేది కాదు. అట్టగా ఈ పెళ్లి కూడా జరగదమ్మా. నువ్వేం భయపడకు, ఊరుకో ఊరుకోమ్మా.
నీ పిచ్చి కానీ ఇంత రాత్రాలు ఎవడొస్తాడు?
మన కంటికి కానీ మన చేతికి కానీ దొరికాడంటే
నువ్వా?
అమ్మాయి గారి కాడికి తమ నేను ఏ తీసుకెళ్తాను బాబు, రండి.
నా గురించి చాలా శ్రమ తీసుకుంటున్నావయ్యా.
ఇది శ్రమ కాదు బాబు. రావణాసురుడి శరణించి కన్ని సీతమూరు నడిపించి సిన్ని రాములూరికి అప్పగిస్తున్నాను. ఈ ఆంజనేయుడు మాత్రం మర్చిపోకండి బాబు. రండి.
రాయ్, పోలీసు పాటలు పడతావేట్రా కాపలాకొచ్చి?
సన్నాసి ఊరుకోరా.
ఏటే వచ్చేవాడు కనుక అంత తెలివైనవాడు బలమైనవాడు అయితే
అరే అక్కడ గేట్ దగ్గర గొడవ జరుగుతుంటే మీరు ఇక్కడ కూకున్నారండి. వెళ్ళండి వెళ్ళండి,
గొడవ ఎవడరాడు?
ఎవడ్రా నువ్వు?
నన్నే ఆపుతారంటారా కిరాయి వదలరా?
ఏం కూసావురా?
మాట
ఆగండి, మీరు ఆగండి. దరిద్రపు రాయాల. మా శానయ్య గారంటే ఎవరు అనుకున్నావురా? దేవుడురా. లోకంలో ఆయన మంచితనం వల్లే వానలు కురుస్తున్నాయి, పంటలు పండుతున్నాయి. అలాంటి మహానుభావుడికి, దైవ సమానుడికి కాబోయే భార్యని ముసలాసం వేసుకొచ్చి ఎత్తుకుపోదాం చూస్తావురా నువ్వు?
రే మాలోకం, నేను రా సరేనే
చేయి నోర్మి. మా అయ్యగారి పేరు చెప్తే వదిలేస్తాననుకున్నావురా? మా అయ్యగారిది కోయిల గొంతురా. బొంగురు పైన బొంతకాయలు నువ్వు మాట్లాడితే నేను నమ్మేస్తాననుకున్నావురా?
నేనేరా నిజంరా నేనేరా.
నమ్మేస్తాను. అయ్యా, తమన్నా నేను కొట్టింది. ఇన్నేళ్లుగా అన్నం పెట్టిన ఈ దేవుణ్ణి నా ఈ చేతులతో కొట్టింది. ఈ చేతులు నేను నరికేసుకుంటా. కత్తి అది కత్తి.
రే రే మాలోకం, ఇందులో నీ తప్పే ఉందిరా. నీ డ్యూటీ నువ్వు చేశావు. నే తిన్న దెబ్బలకి నా ఒళ్ళు వాచిపోయినా నువ్వు అన్న మాటలకి నా గుండె పులకించిపోయిందిరా. అందుకే నే వాడుతున్న లంగోటా చిరుగు పట్టగానే నీకే బహూకరిస్తాను. జీవితాంతం హాయిగా వాడుకో.
ఆహాహా, తమరు నాలుగేళ్లుగా వాడుతున్న ఈ ఏకైక లంగోటాన్ని బహుమతిగా అందుకోవడంలో నా జన్మ తరించింది. ఈ చలిలో తమరెందుకు, ఇంటికెళ్ళి పడుకోండి. మన రౌడీలు బయట నుంచి మగ దోమను కూడా లోపలికి రానివ్వరు, లోపలి నుంచి ఆడ చీమను కూడా బయటికి వెళ్ళనివ్వరు.
శబాస్రా, మంచిది. ఆ జాగ్రత్తగా చూసుకోండి. అబ్బా.